ఆ, పెనుగొండ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దివసాన్ని ఆ, రాష్ట్ర పండుగ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఆ, జలహారతి జరుగుతూ ఉంది.
సరిగా పట్టు
ఇక్కడ వచ్చి అమ్మవారికి ఆ కొబ్బరికాయ కొట్టి పూజ ప్ర- జల ఉత్సవం జరుగుతూ ఉంది. అమ్మవారికి ఇక్కడ ఆ పూజ చేయడం జరిగింది.
లక్ష్మణ్, సరిగా పట్టు.
ఆ, ప్రతి ఒక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆశీస్సు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి. సో అమ్మవారి ఆత్మార్పణ దివస దిన రోజున సో అమ్మవారి త్యాగాన్ని అలాగే ఆవిడ ఆ కరుణాన్ని కృపకటాక్షాన్ని ప్రతి ఒక్కరికి కొనియాడలు తెలియచేయాలని, ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కటాక్షం ప్రతి ఒక్కరికి కొనియాడలు తెలియచేయాలని, ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అంటే అమ్మవారు అమ్మవారి దేవతగా ఆవిర్భవించిన రోజు ఈ రోజు. ఆత్మాహుతి జరిగిన తర్వాత కన్యకా పరమేశ్వర అమ్మవారు ఆ శిబిరంలో ఐక్యమయ్యి ఆయన ఏదైతే అమ్మవారిగా ప్రత్యక్షమించి జనానికి దర్శనమిచ్చిన రోజు ఈ రోజు. ఈ రోజుని ఏదైతే రాష్ట్ర పండగగా చేయాలని ముఖ్యమంత్రి గారిని మేము కోరగా మేనిఫెస్టోలో పెట్టడమే కాకుండా లాస్ట్ ఇయర్ వారే స్వయంగా పెనుగొండ వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు దావోస్లో ఉండబట్టి ఎండోమెంట్ వారిని అలాగే నిమ్మల రామానాయుడు గారిని అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించమని పెనుగొండ పంపించారు.
మైకులు డౌన్ చేయండి. మైక్ కొంచెం దించండి కిందకి.
అలాగే ఈ జిల్లాలో ఇక్కడ మన కృష్ణా మనకు ఎన్టీఆర్ జిల్లాలో ఈ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యుల వారు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ కొత్తగా జలోత్సవం కార్యక్రమం పెట్టడం జరిగింది. పెనుగొండ నుంచి పీఠాధిపతి గారిని పిలిచి ఒక కాసేపు జలోత్సవం చేసి ఇక్కడ నవహారతులు కూడా అమ్మవారికి ఇచ్చి అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంది. దానికి ఈ రోజు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వర్యులు రావడం జరిగింది. వారికి అమ్మవారి భక్తులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.